కూడా కలెక్టర్ గారు స్వయంగా స్పందించి ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో ఆ నియోజకవర్గ సమస్యలన్నింటినీ కూడా స్వయంగా వాళ్ళు వినే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు కలెక్టర్ గారికి ముందస్తుగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు పది గంటలుగా ప్రారంభమైనటువంటి ఈ ప్రజా పరిష్కరణ వేదిక దాదాపు మూడు రెండు కావస్తా ఉంది. ప్రజల సమస్యని నేరుగా వింటూ అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ వాళ్ళతో కూడా అప్పటికప్పుడు పరిష్కారం అయ్యేవి కూడా వెంటనే తీరుస్తూ నెక్స్ట్ అవి ఏమన్నా సమస్యలు ఇంకా ఉంటే దాన్ని పరిశీలించి ఏడు రోజుల్లోపు లేదంటే పదిహేను రోజుల్లోపు పరిష్కరణ జరగాలి అని కూడా కలెక్టర్ గారు ఆదేశించడాన్ని చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ప్రతి సమస్యని కూడా నేరుగా అధికార యంత్రాంగమే పరిశీలించే విధంగా కూడా ఆయన పరిపాలించే విధానాన్ని కూడా ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలాంటి పరిష్కరణ వేదికకు మాలాంటి రిప్రజెంటేటివ్స్ ని కూడా, ఎమ్మెల్యేని కూడా భాగస్వాములుగా చేస్తూ లోకల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నేరుగా మేము కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లే విధంగా కూడా ఆ పరిపాలించే విధానాన్ని చూస్తే ప్రజలు కూడా ఎంతో ధైర్యంగా ఉండడము మనం చూస్తా ఉన్నాము. ఇలాంటి పరిపాలనని కోరుకున్నందుకు, ఒక మంచి ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు దాదాపు ఆరు వందలకు పరిష్కారం సమస్యల్ని మనము చూడడం జరిగింది. దాంట్లో ఎక్కువ శాతము రెవెన్యూకి సంబంధించిన సమస్యలు ఉండడం కూడా కలెక్టర్ గారి దృష్టికి కూడా రావడం జరిగింది. కావున ఖచ్చితంగా ఎక్కడికక్కడ ఈ శింగనమల నియోజకవర్గంలో ఆరు మండలాల నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నియోజకవర్గాల ప్రజలు కూడా ఇక్కడ అందుబాటులోకి రావడము ఆ జరిగింది. వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా అతి త్వరలో తీర్చే విధంగా కూడా పరిపాలించే విధంగా కూడా ముందుకు వెళ్తామని చెప్పడం జరుగుతూ ఉంది. శింగనమల నియోజకవర్గంలో ముఖ్యంగా ఉన్నటువంటి ఈ రహదారి సమస్య అయితేనేమి, మరొకమ్మ దగ్గర నేషనల్ హైవే దగ్గర ఉన్నటువంటి సమస్యని కూడా నేరుగా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడము, ఇప్పుడు వెళ్ళి దాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, ఎక్కడైతే స్కూల్లో ఎస్సీ ఎస్టీ భూముల గురించి ఆక్రమించినారో, శ్మశానాలు ఆక్రమించుకున్నారు, అట్లాంటివన్నిటినీ కూడా వారు ప్రత్యేకంగా దృష్టి సారించి ఆయనే డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో మాట్లాడడం కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామనే ఒక మంచి ఉద్దేశంతో కూడా ప్రజలు ఈ రోజు పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు కూడా నిరంతరం ఉండి వాళ్ళు పాల్గొనడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇదే పరిపాలనను ముందుకు తీసుకెళ్లి శింగనమల నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఇబ్బంది లేని పరిస్థితి చూస్తూ ముందుకు వెళ్తామని కూడా సందర్భం తెలియజేస్తుంది. Thank you.
తహసీల్దార్ కార్యాలయంలో శింగనమల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను వినడానికి పీజేఆర్ఎస్ వేదికని ఇక్కడ చేయటం జరిగింది. నాతో పాటు జాయింట్ కలెక్టర్ గారు, అసిస్టెంట్ కలెక్టర్ గారు మరియు అన్ని జిల్లాధికారులు కూడా ఇక్కడ రావడం జరిగింది. దాంతోపాటు స్థానిక శాసనసభ్యులు కూడా మొదటి నుంచి చివరి దాకా ఆమె కూడా పాల్గొనడం జరిగింది. చాలా టైం తీసుకొని అందరి సమస్యని టైం ఇస్తూ వాళ్ళని విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం మనం చేశాము. ఐదు వందల పది గ్రీవాన్సెస్ ఈరోజు వచ్చి దాన్ని కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. జిల్లాలో పీజీఆర్ఎస్ పరిష్కారంలో చూసుకుంటే ప్రతి జిల్లాని కూడా ర్యాంకింగ్ అనేది గవర్నర్ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కొన్ని రెండు మూడు అంశాలు తప్ప మిగతా అన్ని వాటిలో అనంతపురం ఆరవ స్థానం నుంచి మూడవ స్థానంలో ఈ మధ్యలో ఉండడం సంతోషకరం. అయితే ప్రజా సమస్యలు అనేది ఎక్కువ ఉండడం వలన ఈ జిల్లా కేంద్ర స్థాయిలో మనం చేయడం కాకుండా ఇట్లా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో రావడం, రాబోయే రోజుల్లో ఎక్కువ సమస్యలున్న మండలంలో వెళ్ళడంతో ఎవరు జిల్లా కేంద్ర దాకా వాళ్ళు ప్రయాణం చేసి రాగల రాలేరు, వాళ్ళకి మేలవుతుంది అని ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. పొద్దున పూట ఇది అయిన తర్వాత మధ్యాహ్నం స్థానికంలో ఉన్నటువంటి సమస్యల పట్ల జిల్లాధికారులు కూడా పర్యటన చేసి ఒక జిల్లా యంత్రాంగం ప్రజల సమస్యని పరిష్కారం చేయడంలో ప్రయత్నం చేస్తాం.
ఫుల్గా జనాలు ఎక్కున్నారని చెప్పి మరీ రెడీ చేసి పంపిస్తామని చెప్పి కలెక్టర్ సార్ సార్ మరి ఫైల్ వస్తుంది ఎంఆర్ఓ సార్ తీసుకుని రిసీవ్ చేసి పంపిస్తాం పొమ్మని
ఎప్పుడు పంపిస్తారు? వాళ్ళ ఇంటికే పంపిస్తారా? వీళ్ళని ఉండమంటారా పొమ్మంటారా? పోతే ఎట్లా?
మేము సాల్వ్ చేస్తాం మేడం. ఇయ్యలేదు నేను మాకు కొంతమందికి ఇచ్చినాం, కొంతమంది కొంతమంది
ఆల్ వెయిటింగ్ వీళ్ళందరూ. స్లిప్ అట్లీస్ట్ మాన్యువల్ గానే రాసి ఇచ్చేయండి కదా, ఎవరైనా కూర్చోబెట్టిడా?
నేను ఒక టూ మినిట్స్ సార్ ఇచ్చేస్తాను.
నేను చెప్తానన్నా,
మాకు అందరికి ఇయ్యలేదు. ఒక రెండు నిమిషాలు మేడం, చెప్పేసి ఒక రెండు నిమిషాలు
టెంట్ కింద కూర్చోండి అట్లా, నేను చెప్తాను. ఇవాళ దండిగా వచ్చినాయి కదా, ఆరు వందల పైన వచ్చినాయి ఇవాళ అర్జీలు, అవన్నీ చేసి ఇవ్వాలి కదా, కొంత టైం పడతా ఉంది.
కొద్ది ఇదేంటి మేడం ఇస్తారు మేడం.
ఖచ్చితంగా ఇప్పుడు మీ చేతికి స్లిప్ అన్న చిన్న స్లిప్ అన్న ఇచ్చి పంపిస్తాం, అది రెడీ అయినాక మీకు పంపిస్తాం. ఓ నిమిషం కూర్చోండి, నేను కూర్చోండి.
అదే ఆ స్లిప్పుల కోసమే ఉంది.